ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Doctor BR Ambedkar Konaseema జిల్లా దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి కేవలం 5 సంవత్సరాల కాలంలో సుపరిపాలన అందించి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని రామచంద్రపురం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి పిల్లి సూర్యప్రకాష్ అన్నారు. వైయస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా రామచంద్రపురం పట్టణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి 10 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి పరిపాలనలో సుపరిపాలన అందిస్తూ చిరస్థాయిగా నిలిచే సంక్షేమ పథకాలు అమలు చేశారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రామచంద్రాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ప్రకాష్ గారి నాయకత్వం, సూర్యప్రకాష్ గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్.
దేశంలో సుదీర్ఘకాలం పాటు ఆయన ఈ రాష్ట్ర ప్రజల కోసం పోరాడుతూనే ఉన్నారు. ఈరోజు చూస్తా ఉన్నాం, ఎంతో మంది ముఖ్యమంత్రులు 3 సార్లు 4 సార్లు ముఖ్యమంత్రులు చేసినా ఉన్నారు. కానీ కేవలం 5 సంవత్సరాల్లోనే పరిపాలన అందించి చిరస్థాయిగా ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న ఒకే ఒక నాయకుడు డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. అని ఈరోజు అంటే బైబిల్లో ఒక పదం చెప్పబడుతూ ఉంటది, తనని తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడును, తనని తాను హెచ్చించబడిన వాడు తగ్గించబడును. సరిగ్గా ఇదే సూత్రం డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారికి. తనని తాను తగ్గించుకున్నాడు కాబట్టే ఈరోజు చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి డాక్టర్ రాజశేఖర రెడ్డికి. కేవలం ఈ 15 సంవత్సరాలకు కాదు, దాదాపు ఇంకో 100 సంవత్సరాలైనా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు తెలుగు ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. ఆయన పాలన ఏ విధంగా సాగిందో మనందరూ తెలుసు. ఈ విధంగా ఆరోగ్యశ్రీ కానీ, జలయజ్ఞం కానీ, ఇవన్నీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇవన్నీ కూడా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి కాలంలోనే అమలు చేశారు. నేటికి కూడా అమలు జరుగుతున్నాయి అంటే ఆయన చేసిన సంస్కరణలే. అలాంటి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. ఆయన ఆశయాలను, ఆయన స్ఫూర్తిని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మేమందరం కూడా ముందరకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు మనందరం కూడా హామీ ఇస్తున్నాం. అదేవిధంగా ఈరోజు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పిస్తున్నాం. ఈ నివాళుల కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. Thank you. కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి రామచంద్రపురం నియోజకవర్గం నుంచి అనేక గ్రామాల నుంచి ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ సర్పంచులకు, గౌరవ ఎంపీటీసీలకు, గౌరవ జెడ్పీటీసీలకు, గౌరవ ఎంపీపీలకు, గౌరవ ప్రజాప్రతినిధులందరికీ కూడా, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. దాదాపు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు మన నుంచి దూరమై దాదాపు 15 సంవత్సరాలు పూర్తవుతుందండి. ఈరోజు 15వ వర్ధంతి జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు ఆయన నివాళులు అర్పించే కార్యక్రమం ఈరోజు ఇక్కడ చేపడుతున్నాం. కాబట్టి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి గురించి నాకన్నా ఈ నియోజకవర్గంలో ఎంతో మంది సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జడ్పీటీసీలుగా, మంత్రులుగా ఆ స్థాయికి ఆయన ప్రభుత్వంలో పనిచేశారు. ఇక్కడ నియోజకవర్గంలో నాకన్నా రాజశేఖర రెడ్డి పాలనలో ఏ విధంగా సాగిందో మనందరికీ తెలిసిందే. దాదాపు 2004 నుంచి 2009 వరకు 5 సంవత్సరాల పాలనలో
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.